నెల్లూరు సిటీలో వైసీపీ అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్ అభ్యర్థిత్వంపై వైసీపీ అధిష్టానం హైరానా పడుతోంది. మేధావులు ఉన్న నెల్లూరులో చైతన్యవంతమైన సింహపురిలో విద్యావంతులను ప్రస్తుత వైసీపీ అభ్యర్థి ఖలీల్ నెట్టుకురాగలడా? ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ నర్సారావుపేటలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఏడు నియోజకవర్గాలను ప్రచారం చేస్తూ నెల్లూరులో ప్రచారం చేయగలడా? అనిల్ కుమార్ యాదవ్ నర్సారావుపేట నెల్లూరుపై ఎలా దృష్టి సారించగలరు? అనిల్ కుమార్ యాదవ్ లేకపోయినా ఇక్కడ ఎన్నికల్లో వైసీపీ సత్తా చూపించగల కార్యకర్తలు ఎవరు అన్న అంశాలపై కొత్త సర్వే ప్రారంభమైంది. ఈ సర్వేలో అభ్యర్థిని మార్చే అవకాశం కూడా కనిపిస్తోంది. నెల్లూరు సిటీ వైసీపీ గరం గరం అంటోంది. వర్గ విభేదాలతో కొట్టుమిట్టాడుతోంది. సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పోకడపై ఆవేదన వ్యక్తం చేస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనిల్ కుమార్ ను నమ్మితే ఇలాంటి సలహాలు ఇస్తారా అని పెదవి విరుస్తున్నారు. నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఎండి ఖలీల్ ను సిఫారసు చేయడంపై అభ్యంతరం వ్యక్తమవుతోంది. ఎండి ఖలీల్ నెల్లూరు సిటీ అభ్యర్థిత్వంపై అధిష్టానం కూడా పునరాలోచిస్తోంది. నెల్లూరు నగరంలో మూడు టీములు సర్వేలు చేస్తున్నాయి. C M Y S Jaganmohan Reddy city అభ్యర్థి మహమ్మద్ ఖలీల్ను నియమించడం కరెక్టా కాదా అని ఆరా తీస్తున్నాయి. అసలు ఖలీల్కు నెల్లూరు నగరంలో పరిస్థితులపై అవగాహన ఉందా? ఖలీల్కు మైనార్టీలో ఏమాత్రం పలుకుబడి ఉంది? సొంతంగా ఎన్ని ఓట్లు వేయించుకోగలరు? ఏ మేరకు ఆర్థిక స్తోమత ఉంది? వ్యక్తిగత మనస్తత్వం ఎలాంటిది? ఇప్పటి వరకు నెల్లూరు నగర డిప్యూటీ మేయర్గా ఆయన ఏ ఏ సమస్యలు పరిష్కరించారు? సొంత వార్డులో ఖలీల్కు ఉన్న పలుకుబడి ఏమిటి? ఈ ఎన్నికల్లో నెగ్గుకు రాగలడా లేదా? అభ్యర్థిని మారిస్తే బాగుంటుందా అన్న అంశాలపై ఆరా తీస్తున్నారు. నెల్లూరు సిటీ అభ్యర్థి విషయంలో ప్రస్తుత ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి సలహా ఇచ్చారా? దీనికి కార్యకర్తలు ఆమోదం ఉందా? ఈ సలహా వల్ల నెల్లూరు నగరంలో వైసీపీకి అనుకూలమా వ్యతిరేకమా? ఇప్పటి వరకు ఎమ్మెల్యేకి దూరంగా ఉన్నవారు దగ్గరవుతారా? నెల్లూరు నగరంలో కార్యకర్తలు ఏమంటున్నారు? వైసీపీ నేతల అభిప్రాయాలు ఏంటి? ప్రత్యర్థిని ఢీకొట్టగల సామర్థ్యం ఉందా? ఆయనకున్న విద్య నెల్లూరు నగరం అభివృద్ధికి పనికొస్తుందా? నెల్లూరు నగరంలో మైనార్టీ అభ్యర్థిగా మేధావులను ఆలోచింపచేయగలడా? కేవలం ఓటు బ్యాంకు రాజకీయమేనా?
కొంతమంది వ్యతిరేకులు ఉన్నారేమో, మా ఖలీల్కి వాళ్ళు కూడా లేరు కాబట్టి నాకన్నా బలవంతుడు ఖలీలు. వాళ్ళు కూడా నేనంటే బాధ ఉండొచ్చు, నేనంటే కోపం ఉండొచ్చు, కానీ ఖలీల్ అంటే కోపం లేదు, బాధ లేదు. కాబట్టి వచ్చి ముందుకు వచ్చి ఖలీల్ని నడిపించి గెలిపిస్తారని అనుకుంటా ఉన్నా. అది ఆ బిట్టైనా ఈ బిట్టైనా.
అర్థమైంటుందని అనుకుంటున్నా అందరికీ కూడా. ఈ న్యూస్ కూడా వింటా ఉంటారు కూడా వాళ్ళు. కాబట్టి నన్ను సరే పొడవాలనుకున్నారబ్బా, నేను లేను కాబట్టి, పొడిచేవాడు లేడు కాబట్టి మీరు కూడా నాలుగు అడుగులు వేసి ఖలీల్ని ముందుకు నడిపిస్తే బాగుంటుంది అని ఇక్కడి నుంచే వాళ్ళకి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ శత్రువు నెల్లూరు నగరంలో లేడు, మీరు ఇబ్బంది పెట్టాలనుకున్న వాడు నెల్లూరులో నగరంలో లేడు. ఒకవేళ మీ అందరికీ కూడా అది ఒక ఆనందమే కాబట్టి ఆ ఆనందంలో అయినా వచ్చి ఖలీల్ని ముందుకు నడిపించి గెలిపించాలని కోరుతా ఉన్నా. వాళ్ళందరికీ కూడా ఒక్క అడుగు చెప్తారు, ఒక్క అడుగు అవసరమైనప్పుడు తన వాళ్ళ కోసం, నా కోసం తగ్గ, నా కోసం ఎప్పుడు ఒక్క అడుగు తగ్గ శత్రువు దగ్గరికైనా ఎవరి దగ్గరికైనా కానీ నా అన్న వాళ్ళ కోసం పది అడుగులు తగ్గుతా. ఇక్కడ నేను మాట్లాడిన వాళ్ళు ఎవరి కోసం కూడా నా కోసం ఎప్పుడు తగ్గలా, కలుపుకోపోవాలన్నా కూడా వినలా, కలుపుకోపోననే చెప్తా, మూర్ఖంగానే ఉన్నా. నా ఎన్నికలైనా అవసరం లేదు, నేను చేసుకుంటానన్నా, నా కోసం తగ్గ. కానీ ఇక్కడి నుంచి అడుగుతా ఉన్నా, నేను లేను కదబ్బా, మీ అందరి హ్యాపీనే కదా, నేను సంతోషమే కదా, నేను తొక్కుతానో ఇబ్బంది పెడతాను అనుకునేవాడు లేడు కదా. కాబట్టి వచ్చి ఖలీల్ బాయ్ని దగ్గరుండి గెలిపించమని ఇక్కడ నుంచి అవసరమైతే రెండు అడుగులు తగ్గి వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నా, రండి, పక్కన పెట్టి మీ శత్రువు లేడని కావాల్సిన భవనాలన్నీ మూసి జగన్ పెట్టిన ఖలీల్ బాయ్ని గెలిపించమని కోరుతా ఉన్నా.
అనిల్ కుమార్ యాదవ్ సలహాతో నెల్లూరు సిటీలో వైసీపీ బలపడుతుందా, టీడీపీ బలపడుతుందా అనే అంశాలపై సర్వే జరుగుతోంది. ఎండీ ఖలీల్ కాకుంటే ప్రత్యామ్నాయంగా మరో మైనార్టీ అభ్యర్థి ఎవరు? ఇప్పటికీ నెల్లూరు సిటీని మైనార్టీకి కేటాయించిన నేపథ్యంలో మరో సామాజిక వర్గానికి అవకాశం లేదు. అయితే అభ్యర్థి ఎంపికలో నెల్లూరు సిటీ ప్రజలంతా ఆమోదయోగ్యంలో ఉండాలి. ఓ పెద్ద మనిషి తరహాకు చెందిన వ్యక్తి కావాలి. అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం ఉండాలి. నెల్లూరు పెద్ద నగరంగా అవతరించింది. అనేక మంది విద్యావంతులు ఉన్నారు. చైతన్యానికి మారుపేరుగా ఉన్న నెల్లూరులో ఆషామాషి అభ్యర్థి అయితే కష్టమవుతోంది. ప్రత్యామ్నాయం ఎవరు? ఏ అభ్యర్థి అయితే నెల్లూరులో అందరినీ కలుపుకొని వెళ్తారు? విద్యావంతులకు మేధావులకు ఎవరు నచ్చజెప్పగలరు? సామాజిక స్పృహతో ఎలాంటి వారైతే సమస్యలు పరిష్కరిస్తారు? ప్రస్తుతం నెల్లూరు సిటీ అభ్యర్థి పరిస్థితిపై ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సూచించిన సలహాపై హైకమాండ్ ఆరా తీస్తోంది.